విశాలాక్షి మెడపై చెయ్యి వేయబోయిన సుమనని నయని చెంప పగలగొడుతుంది. నువ్వు ఇలా చేసావంటే నీకు మర్యాదగా ఉండదు చెల్లి అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. కానీ సుమన మాత్రము ఉలీజి పాములాగా మారడానికి కారణము విశాలాక్షి అంటుంది. ఇంతలోనే విక్రాంతి కలగ చేసుకొని విశాలాక్షి కాదు అని చెప్తుంది కదా, నీకు అర్థం కావట్లేదా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. కానీ విశాల్ మాత్రం అంటాడు, సుమన నువ్వు బాధపడకు, ఉలీజి పాప పాములా మారిన ఆడపిల్లలా ఉన్నా కానీ నీకు ఇవ్వాల్సిన అరవై కోట్ల ఆస్తిని నేనైతే ఇస్తున్నాను, అక్కడనే డాక్యుమెంట్స్ ఉన్నాయి తీసుకో అని చెప్పేసి అంటాడు. కానీ నయని మాత్రం దీనికి ససేమేర అసలే ఒప్పుకోదు. లేదు బాబు గారు, మీరు ఇస్తా అన్నా సరే నేనైతే అసలే ఒప్పుకోను అని చెప్పేసి అంటాడు. ఇంతలోనే విశాల్ అంటాడు, ఎందుకు నయని గోలలంతా, సుమనకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేస్తే ఏ గోలలు ఉండవు కదా అని చెప్పేసి అంటాడు. కానీ నయని మాత్రం లేదు, నేను సంతకం పెట్టిందే సుమనకి చిల్లి గవ్వ కూడా పోదు, నేను ఇవ్వను అని చెప్పేసి అంటుంది. అప్పుడు సుమన అంటుంది, ఎందుకక్క ఏవో బావ ఒప్పుకున్నప్పుడు నువ్వెందుకు ఒప్పుకోవు అని చెప్పేసి అంటుంది. అప్పుడు నయని, అవును నీకు నేను ఆస్తి ఇచ్చేస్తే రేపు పాము పిల్ల నాకెందుకు అని చెప్పేసి పక్కకు పడేసి నువ్వు ఆస్తి తీసుకొని వెళ్ళిపోవని నమ్మకం ఏముంది, నీ పైన నమ్మకం వచ్చిన తర్వాత నేను ఆస్తి అనేది నీకు అప్పు చెప్తాను, నువ్వు అలా మంచిగా నడుచుకున్నప్పుడే నీకు ఆస్తి చేతికి వస్తుంది అని చెప్పేసి వార్నింగ్ అనేది ఇస్తుంది. ఇక అంతటితో అయిపోయిన దాన్ని తిలోత్తమ మాత్రం ఇంట్లో ఎక్కడా కనిపించదు. తాను డైరెక్ట్ గురూజీ కాడికి వెళ్తుంది అనమాట, గోర కాడికి వెళ్తుంది. ఎందుకు అని అంటే తాను విశాలాక్షి వచ్చే ముందు ఇంట్లో ఉండదు, దానికి కారణం ఏంటో తెలుసుకోవడానికి వెళ్తుంది. ఈలోపే గోర తనను చూసి, నువ్వు ఏంటి గురువుగారు నన్ను అలా చూస్తున్నారు అని చెప్పేసి అంటే, అవును తిలోత్తమ, నువ్వు రూపమే మారింది కానీ నీ బాడీ మారలేదు, ఆ చేతికి ఆ గ్లౌజ్ ఏంటి, నువ్వు ఇలా కావడానికి తయారు కావడానికి కారణమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతాడు. లేదు గోరా, నేను నీ కాడికి ఎందుకు వచ్చానంటే ఎందుకో తెలియదు, గారడి పాప విశాలాక్షి మా ఇంటికి వచ్చినప్పుడు తను వస్తుంది అనగానే నా చెయ్యంతా ఊడి పడిపోతున్నట్టుగా తిమ్మిరెక్కినట్టుగా ఏదేదో అయిపోయింది, ఆ భయం వేసేసి నేను మీ దగ్గరికి వచ్చాను, విశాలాక్షి ముందు నిలబడలేకపోయాను అని చెప్పేసి అంటాడు అంటుంది. అప్పుడు గోర, నువ్వు విశాలాక్షి ముందు నిలబడాలి అని అంటే నేను ఒక పువ్వు ఇస్తాను, ఆ పువ్వును తీసుకొని విశాలాక్షికి సమర్పించు, ఆ తర్వాత నువ్వు విశాలాక్షి ముట్టుకోగలవు, విశాలాక్షి ముందు నిలబడగలవు అని చెప్పేసి అంటాడు. ఇక నయని విక్రాంత్ విషయాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంత అసలు ఇలూజీ సాక్షులు తీయటం వల్లనే పాములాగా మారిపోయినప్పుడు మరి విశాల తిలోత్తమ అంటే చేతికి ఉన్న బ్లౌజ్ వెనుక రహస్యం ఏంటి, ఆ బ్లౌజ్ వెనుక కూడా ఏదో రహస్యం ఉంది తెలుసుకోవాలి అని చెప్పేసి నయని త్రినయని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ విశాల్ మాత్రం అమ్మ ససేమరి అసలే ఒప్పుకోవట్లేదు కదా బ్లౌజ్ తీయడానికి, ఆ చేతి బ్లౌజ్ ముట్టుకుంటేనే అసలు అరిసిపోతుంది, మనం ఎలా తీయగలము, ఎలా తెలుసుకోగలము అని చెప్పేసి అంటాడు. కానీ నయన మాత్రం లేదు, తెలుసుకోవాలి, కష్టమైనా సరే సాధించాలి, అసలు దాని వెనక రహస్యం ఏంటి, ఆ బ్లౌజ్ వల్లే తిలోత్తమ ఇలా మారిపోయిందా, తిలోత్తమ అత్తయ్య లేదా అనేది మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అంటారు. ఇక ఇంట్లోకి వచ్చిన విశాలాక్షి పూజ చేస్తుండగా తిలోత్తమ అయితే వస్తుందన్నమాట. ఫ్లవర్ పట్టుకొని తిలోత్తమ రాబోతుంది. ఇంతలోనే హాసిని చూసేసి, ఏంటి అత్తయ్య ఫ్లవర్ తీసుకొని వచ్చావు, ఎవరికైనా ప్రపోజ్ చేయబోతున్నావా అని చెప్పేసి అంటుంది. కానీ వల్లభ మాత్రం ఊరికే టింగర్దాన్ని ఏం మాట్లాడుతున్నావు అంటాడు. అలాగే తిలోత్తమ కూడా అంటుంది, టింగర్దాన్ని నువ్వు మాట్లాడుకు, నువ్వు మాట్లాడడానికి అర్థం పర్థం ఉండవు అని చెప్పేసి తిలోత్తమ అరుస్తుంది. ఆ పువ్వుని తీసుకొచ్చింది విశాలాక్షికి ఇవ్వటానికి అని చెప్పేసి విశాల్ అని చెప్తాడు. అప్పుడు విశాలాక్షి అవును నాకు ఇవ్వడానికి ఆ ఫ్లవర్ని తీసుకొని వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఇక విశాలాక్షిని ముందు నిలబడడానికి, విశాలాక్షి ముందు తను గెలవడానికి ఆ ఫ్లవర్ని తీసుకొని వస్తుంది కదా, మరి విశాలాక్షి దాన్ని తీసుకుంటుందా లేదా, నయని ఆశని విశాలిలో ఎలా అడ్డుపడతారా, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి, అసలు సాక్షులు అనుకున్న రహస్యం తేలినట్టే, అలాగే తిలోత్తమ బ్లౌజ్ వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుంటారా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.